భీష్మ ఏకాదశి పిండి దీపాల పూజ. ఓం నమో వెంకటేశాయ. భీష్మ ఏకాదశి శుభదినాన భగవంతుని ఆశీస్సులు పొందేందుకు పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజ చేసే విధానాన్ని తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత. భీష్మ ఏకాదశి మహాభారతంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. భీష్ముడు ఈ రోజున పరమపదం చేరాడు. ఈ రోజు ఉపవాసం చేసి భగవంతుని ధ్యానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పూజా సామగ్రి. ఈ పూజ చేయడానికి కావాల్సిన సామగ్రి: గోధుమ లేదా బియ్యం పిండి, నెయ్యి, వత్తులు, పసుపు, కుంకుమ, పుష్పాలు, తీర్థం, తాంబూలం, నైవేద్యం. పిండి దీపాల తయారీ. ముందుగా గోధుమ పిండిని కొద్దిగా నీటితో కలిపి మృదువుగా ముద్దలా చేసుకోవాలి. చిన్న చిన్న గుండ్రని ఆకారంలో ముద్దలుగా చేసి మధ్యలో గుంట వేసి వత్తులు ఉంచాలి. వీటిని నెయ్యితో నింపాలి. పూజా విధానం. వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు పిండి దీపాలను ఉంచి నెయ్యితో వెలిగించాలి. విష్ణువు అష్టోత్తర శతనామావళిని పారాయణం చేస్తూ దీపాలను సమర్పించాలి. నైవేద్యం సమర్పణ. స్వామివారికి నైవేద్యంగా పాయసం, వడపప్పు లేదా పండ్లు సమర్పించాలి. భక్తితో భజనలు పాడుతూ హారతి ఇవ్వాలి. మంగళహారతి. మంగళహారతిని భక్తిపూర్వకంగా స్వీకరించి ఇంటి సభ్యులకు పంచాలి. భీష్మ ఏకాదశి ఉపవాసాన్ని భగవంతుని స్మరణతో కొనసాగించాలి. ముగింపు. ఈ పవిత్ర దినాన పిండి దీపాలతో పూజ చేసి వెంకటేశ్వరుని కృపకు పాత్రులమవుదాం. శ్రీనివాసుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీ వెంకటేశాయ నమః. ఇలాంటి భక్తిపరమైన విశేషాలను తెలుసుకోవడానికి మా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. హరే శ్రీనివాస.